బావా కొద్దిగా నా జుట్టు సరి చేయవా? పైన పిచ్చుకలు వచ్చిన గడ్డి గడ్డిలా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం.
గుడ్ మార్నింగ్ బెట్టా, గుడ్ మార్నింగ్ అండి. Good morning.
Friends అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడే లేచాం, ప్రిన్సమ్మ స్నానం చేస్తుంది. మీకు మెయిన్ ఒక విషయం చెప్పాలండి, యూట్యూబ్లో ఏదో జరుగుతుందండి, మాకే అన్యాయం ఏదో జరుగుతుంది. లేకపోతే పదివేల వ్యూస్కి రెండు వందల కామెంట్లు ఉన్నాయి, వ్యూస్ మటుకు పదివేలే. మామూలుగా లక్ష వస్తే కామెంట్లు మినిమం నూట యాభై, నూట ఇరవై, రెండు వందలు అలా ఉంటాయి. ఏమే నిన్నంతా ఓ తిను నేను ఇలా చేసుకుంటాను అని చెప్పేసి ఆమె కష్టపడి కెమెరాలు సెట్ చేసుకుని వీడియోలు తీసుకొని అంత చేస్తే మంచి మండుతున్న మంట మీద నీళ్లు పోసినట్టుగా బుస్సుమంది. అది ఏదో జరుగుతుంది, మరి అదేంటో అర్థం కావట్లేదు. ఎక్కడో ఏదో మిస్ అవుతున్నా, అదేంటో తెలియట్లేదు. సో ఇప్పుడే లేచామండి. ఇంకో విషయం ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ఆ టైల్స్ నేను తీసుకొచ్చి అక్కడ పెట్టాము మేము. పొద్దున్న వర్షం పడ్డది, దాన్ని కలపడానికి ఏదో మొక్క ఏదో ఇచ్చారు. ఆ మొక్క డబ్బా బయట ఉంటే రాత్రి నేను ఎందుకన్నా మంచిది వర్షం పడిద్ది అని చెప్పి తీసుకెళ్ళి లోపల పెట్టాను, లేకపోతే అదంతా తడిసిపోయేది. నిన్నటి వీడియో విషయానికి వస్తే దిగుతల్లి వస్తున్నామా. చాలా వరకు నేను వీడియోలు తీసేసి వెళ్ళాను. నేను తీసి వెళ్ళిన తర్వాత కూడా తను వీడియోలు షూట్ చేసుకుంది అంత కష్టపడి. సో ఎక్కడో ఏదో మిస్ అవుతున్నాము, ఏం మిస్ అవుతున్నాం ఏంటి అన్నది అర్థం కావట్లేదు. చూడాలి మళ్ళీ మన పాత అనుభవాన్ని మొత్తం రంగరించి మళ్ళీ మళ్ళీ ఇంక వ్యూస్ కంటెంట్ మార్చాలా, వ్యూస్ ఎందుకు పడిపోతున్నాయి, ఎక్కడొచ్చింది, ఏ సెట్టింగ్స్ మారినాయి ఏంటి అని మొత్తం ఎతికి మళ్ళీ మొదలు పెట్టాలి. సో అది నిన్నటి వీడియో ఎంతమంది చూశారు, ఏంటి ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు నోటిఫికేషన్ వస్తుందా రావట్లేదో కూడా ఒకసారి చెప్పండి. మాది నోటిఫికేషనే ప్రాబ్లం అని చాలామంది అంటున్నారు. ఇంకా ఇవి ప్రాంక్ వీడియోస్ చేద్దామని చెప్పేసి అంటున్నారు, చేయమని అడుగుతున్నారు. అది కూడా చూసి ప్లాన్ చేసుకుంటాము. సో అది
The next day.
friends, welcome back to our channel. Friends good morning, అంతా ఎలా ఉన్నారండి? ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి. సో ఈరోజు మా అత్త వాళ్ళ ఇంటికి ఏ అమ్మ ఏంద్రి జుట్టు గుండు చేపించేద్దాం ఉండు అంటే ఫ్రెండ్స్ నాకు గుండె ఎలా ఉంటుంది చెప్పండి. గుండు చేపించుకుంటే నేను ఎలా ఉంటాను ఇన్స్టాలో ఒక ఫిల్టర్ యాడ్ చేసి మీకు చూపించిన. మా వదిన ఎలా ఉంటుంది, మా బాబాయ్ గారు ఎలా ఉంటాడు.
నాకు
మా బాబాయ్ గారు ఎలా ఉంటాడు, ప్రిన్సీ ఎలా ఉంటుంది చూపినా. సో పోతే వదినా ఏం చేస్తున్నా?
టీ తాగుతున్నా.
ఇదేంటి
టీ టీ రెండు టీలు తాగుతున్నా.
వదిన ఒక టీ ఇవ్వచ్చు వదిన నాకు తాగకపోతే. సో మా బాబాయ్ గారు ఏం చేస్తున్నాడు చూడండి, ఏం చేస్తున్నారా?
టీ తాగుతున్నా.
వేడిలే అసలు, వేడి పెట్టుకుని వస్తాను.
ఓరే
అందులోనే పెట్టుకుని అదే తాగుతావా? సో ఈరోజైతే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అంటే పండగ నలుగురు కలిసి జరుపుకోవాలి అని అంటారు కదా, అది పురాతన నుంచి వస్తుంది అనమాట. ఇలా చుట్టాలు వాళ్ళని పిలుచుకుంటారు. సో మా అమ్మ చనిపోయింది కదా, మామూలుగా అయితే మా అమ్మని మా నాన్న పిలవాలి. మా అమ్మ నాన్న చనిపోయారు కాబట్టి వాళ్ళ ప్లేస్లో నన్ను మా ఆవిడని పిల్లల్ని పిలిచారనమాట. ఈరోజు వెళ్ళి అక్కడ ఏం జరిగింది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది మొత్తం రికార్డ్ చేస్తాను. ఏ బావా? సో రాత్రి వీళ్ళు గోరింటా పెట్టుకున్నారు కదా, ఎలా పండింది ఏంటో చూపిస్తా చూడండి. ప్రిన్స్ అమ్మ ఎలా పండింది చూపి.
ఇంత పచ్చే ఇంత పలకను పో.
ఇగో కాళ్ళు చేతులు, వావ్ చందమామ మట్టుకు అదిరిపోయింది. పుట్టాడా నీకేది? నీకెక్కడుందిరా వదినా? నీ చేతులు పోతీరా రే ఎగ్జైట్మెంట్లో. ఓకే సూపర్, కాళ్ళకి కనబడుతుంది. బాబాయ్ నీకేది? ఓకే తాగు బొచ్చురొట్టి.
బాగా నీళ్ళు పట్టుకుని వస్తాను.
ఇదిగో అరికాలు మొత్తం వేడి తగ్గిద్దని
నైట్ ఎంత ఖరాబ్ ఖరాబ్ అయిపోయిందిగా
నైట్ పాడైపోయింది.
చేతులు.
ఇది పెట్టాను కదా ప్రిన్సీకి.
ఇదిగో ఇదంతా గలీజ్ గలీజ్ అయింది.
పా
గిచ్చుతున్నాడు వదినా.
ఆ బా కోళ్ళేసింది.
రే గిచ్చమాకరా పొట్టాడా.
ఏంది ఇలా గిచ్చుతుంది?
ఇదిగోండి బెడ్ తర్వాత ఇదిగో ఇల్లంతా గలీజ్ గలీజ్ అయింది.
నీళ్ళు యాడ్ చేసా తిన్నా,
ఆల్రెడీ క్లీన్ చేశారు, అయినా కానీ ఆ గలీజ్ అలాగే ఉంది.
నిజంగా బాగా చిక్కంగా ఉంటే నీళ్ళు యాడ్ చేస్తున్నా.
ఏం చేస్తున్నారా? అబ్బా రోతో రోతస్య రోతోభ్య.
ఇప్పుడు తాగాలంటే బాగుంటుంది.
రే ఏం చేస్తున్నావురా రే? వద్దులే పోరా రే.
వర్షం పడి వర్షం నీళ్ళు మంచిగా.
చాయ్ తాగేసామండి. లక్కీ గాడికి అను ప్రిన్సీకి అను స్నానం కూడా చేయించేస్తుంది. ఇక మా వదిన ఉంది కదా, మా వదిన నేను ఒళ్ళు తుడిచి నేను బట్టలు వేస్తాలే అని చెప్పేసి ఆమె వేస్తుంది అనమాట. రెడీ అవ్వగానే అక్కడికి బయలుదేరతాము. స్నానాలు అవి చేసి ఎవడో మాకు తెలియ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నిన్న అక్కడ మిగిలిన సిమెంట్ తీసుకొచ్చి ఇక్కడ వేశారు, ఇది మొత్తం వేశారు. ఇదిగో మొత్తం ఇలా వర్షం వచ్చేసి మొత్తం కొట్టుకుపోయింది. ఇప్పుడు దాకా వర్షం ఎండలు వచ్చినాయి, ఈ రెండు రోజులు రావచ్చుగా. ఏ కొంపలో మునిగిపోతున్నట్టుగా. ఫోన్లో ఇదన్నా ఉంది, ఫోన్లో ఉన్నదన్నా గట్టిగా అయింది కదంటే.
టైట్ ఉందా?
ఇలా చేయటం not bad అని మాకు తెలుసు. మా ఆవిడేమో ప్రిన్సీని రెడీ చేస్తుంది, నేనే ఇల్లు ఊడుస్తున్నాను. మా వదిన లక్కీ గారిని రెడీ చేస్తుంది. వర్షం పడుతుందండి బయట, మస్తు చల్లగా ఉంది క్లైమేట్.
అయ్యా,
మీసం రోషం వారవా నాత సరసం కోరవా.
ఆ వీడియోలో నన్ను నన్ను మక్కని తిడతారు. ఇంకా మీరిద్దరు ఉండి గొంతు.
మరి చేసుకోవద్దు అంటే పనులు.
అవును.
పుట్టేటప్పుడు అత్తగారింటి నుంచి తీసుకొచ్చారేంటి పుట్టింటి కాడ నుంచి? నీ బతుకంతా అక్కడ ఊడ్చుకోవటమేనమ్మా? లేదుగా, అన్నీ చేసుకుంటూ పోవాలి. ఏ వదినా, భర్త అంటే సగభాగం అయినప్పుడు ఇంట్లో ఇంట్లో సగం టేపే బావ, సగం నువ్వు ఊడు, సగం నేను ఊడుతా.
నా తల్లి తల్లి పొట్టి తల్లి చిన్ని తల్లి.
ఫ్రెండ్స్, మా ఆవిడ అన్న తిన్నారా? బావా నువ్వు ఊడుస్తూ మేము ఇలా చేస్తున్నాం అనుకో, వీడియో చూసి వాళ్ళందరూ మమ్మల్ని తిడతారు అని
హాయ్ చెప్పు.
ఇంకొంచెం రా.
విన్నారా? తిడతారండి అలాగా, దేనికండి అలాగా తిట్టకూడదు కదా. మా ఆవిడ ఏదో భ్రమపడిద్ది అలా.
చాలు అక్క, ఆడికి ఆమెకి దువ్వెన తెచ్చుకోబెట్ట అది.
నూనె రాస్తారా?
ఇంకెంతసేపు వెళ్తాం బావ మనం?
నూనె వద్దాక ఇప్పుడు సాయంత్రం వన్ అవర్లో వెళ్ళాలి, స్నానానికి వెళ్ళాలి, గేట్ పెట్టదు.
నూనె కాదు, పౌడర్ వాటర్.
ఏం చేస్తున్నావు బుజ్జి?
చపాతీ కాదు.
అమ్మ నేను ఎక్కడే మొన్న డిమార్ట్లో తెచ్చావుగా. ఓకే, ఇదేంటి గోంగూర పచ్చడా?
ఏయ్ గో
గోరింటాకులే.
గోరింట ఓ పాట పాడతా, ఇది ఎక్కడ నిన్నారని చెప్పండి. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మా బాబు పుట్టాడు నానా లేకుండా అని.
చంప నోర్మి.
రే ఆపరా, ఒక గాన గాయకుడు పాట పాడుతుంటే మధ్యలో అడ్డడానికి ఇబ్బందిగా ఉంటుంది నాకు.
పప్పా
ఎలా
నీ పాట వినలేక ఆ పిల్ల పాట వింటుంది.
ఏంటి వదినా?
నీ పాట ఇందాక ఆ పిల్ల పాట పాడుతుంది.
నీ పాట పంచామృతం స్వామి, నీ పాట పంచామృతం.
ఏదైనా దొరికిందంటే ఆడుకుంటాడమ్మా మా మరిది.
బాబాయ్ నువ్వు నాకు అవసరం అవసరం.
ఏంటి అవసరమా? ఈడేంటి మధ్యలో?
ఆహా, చిన్న దొరికినా చాలా ఆడేసుకుంటాడు ఒక ఆట. దొరకకుండా ఏమి ఉండవు నువ్వు కూడా, మేము నిన్ను కూడా ఆడేసుకుంటాం.
ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి. బావా చెప్పావా,
ఏం చెప్పని?
నిన్న చికెన్ కర్రీ నిన్న చికెన్ కర్రీయా?
కాదు, మొన్న చికెన్ కర్రీ.
అట్లా ఉండదు మనతోనే.
నువ్వేంటి ఇంకా స్నానం చేయలేదు?
ఆగవే, పిల్లకి ఏం పెట్టలేదు లేసిన కాంచి.
ఇవన్నీ
టూ.
ప్రిన్సీ ఓకేనా? రెడీగా ఉండు, get ready with force.
Friends మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఫుల్ చల్లగా ఉన్నాయి నీళ్ళు. హీటర్ ఆన్ చేశాను. మా హీటర్ స్విచ్తో చాలా డేంజర్ అనమాట, అందుకే ఆన్ చేసి డోర్ వేసి వచ్చాను. ఇది ఎందుకో మీకు చెప్పాలనిపించింది. మీరు కూడా ఇప్పుడు చలికాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది కాబట్టి హీటర్ యూజ్ చేస్తారు, పిల్లలు ఉంటారు, జాగ్రత్త. ఇంకా ఆ ఇంట్లోకి వెళ్తే మాత్రం ఈ తిప్పలు ఉండవు, గీజర్ పెట్టించేసుకుంటా అనుకోండి.
పిల్లలుంటే తిప్పలు ఎందుకు? పిల్లలుంటే తిప్పలు చెప్పలేదేంటి?
పిల్లలు ఉంటే తిప్పలు కాదు, హీటర్ పెడితే పిల్లలు ఉంటే తిప్పలు అనమాట. వెళ్ళి గబాలనే చేయబెడతారు తెలుస్తుందిలే.
అదే ఎందుకు తిప్పలు అది చెప్పాలి కదా, మెయిన్ పాయింట్ చెప్పకుండా.
హీటర్ అంటే ఆ ప్రాబ్లం ఉంటుందని ఒకసారి గుర్తు చేశాను నేను. నాకు పెడతారు కదా మీరు నా మంచి కామెంట్స్, సో అలాగే నేను కూడా చెప్పుకొచ్చాను అనమాట.
అయినా మనలాగా ఎవరు హీటర్ పెట్టుకోరు, అందరు గ్రీజర్ వాడతారు. మనం అంటే
లేదు, చాలా వరకు చాలా మంది హీటర్ మీదే ఉంటారు. సొంత ఇల్లు ఉన్నోళ్ళే గీజర్లు పెట్టించుకుంటారు, అద్దె వాళ్ళు.
మా ఆవిడ చపాతి ఎక్కడ కాలిద్దు అని కాలకుండా జాగ్రత్తగా కాలుస్తుందండి. మీరు కూడా అలాగే ఉండండి, చిచి అలాగే కాల్చండి. సో అది ఫ్రెండ్స్, హీటర్ ఉన్నోళ్ళు హీటర్ స్విచ్ చేసి గబల్న వదిలేసి వస్తారేమో ఏదన్నా కంగారులో. బాత్రూమ్ డోర్ వేసి రండి పిల్లలు గబాల్న. మా లక్కీగా నీళ్ళు తాగటం బాగా అలవాటు, అలా వెళ్తాడేమని చెప్పేసి అను చెప్తుంది అనమాట. సో అది that's why that's ఎట్టిచ్చా ఇంగ్లీష్లో ఫినిషింగ్.
మా వాడికి కూడా అర్థం కాక పక్క వెళ్ళిపోయాడు.
మాకు వెనకమాల కొండ ప్రాంతం కదా మాది, వెనకమాల మేము, ఎందుకంటే మేము కొండల్లో ఉంటాం. నిజంగా అండి మాకు పక్కనే కొండ. ఇప్పుడైనా కొంచెం ముందుకు వచ్చాం కానీ ఇంతకుముందు కొండ దగ్గరే ఉండేవాళ్ళం. సో క్లైమేట్ భలే ఉంటుంది అనమాట, ఫుల్గా మంచు పట్టేసి సూపర్ ఉంటుంది క్లైమేట్.
ప్రిన్సమ్మరా,
ఈ వాతావరణంలో ఈ చపాతీ వేడివేడిగా కొంచెం మస్తు ఉంటుంది.
అయ్యో సారీ,
ప్రిన్స్ అమ్మకి కొత్త ప్లేట్ అంట
మా అత్తయ్య గృహప్రవేశానికి ఇచ్చింది కదా.
అది, మొన్న వెళ్ళాక గృహప్రవేశానికి అక్కడ వచ్చిందనమాట ప్లేట్. మీకు ఆల్రెడీ తను వెయిట్ చేసి స్టిక్కర్ కూడా తీసి చూపించింది కదా, అదే అది. ఇదిగో ఇలాగా చల్లగా వర్షం పడుతున్నప్పుడు, క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు చేశాను రా బాబు. ఇలా చల్లగా ఉన్నప్పుడు చపాతీ, చికెను, బిర్యానీ, పలావ్, పొగలు కక్కుతున్న బిర్యానీ మస్తు ఉంటాయి కదా, సూపర్గా ఉంటాయి కదా.
అమ్మా వీడికంటే ఇందులో ఒక రూపాయి ఇవే.
ఏంట్రా డబ్బులు వేయాలంటండి ఇందులో, డబ్బులా? ఇదిగో పట్టుకో. అయ్యయ్యో ఇదిగో తీసుకో. బాగుంటుంది కదా ఇలాంటి చల్లటి వాతావరణంలో మంచి పొగలు కక్కిద్ద హైదరాబాద్ దమ్ బిర్యానీ ఉంటే ఏదైనా ఎలా ఉంటుంది అయినా అది.
సూపర్ ఉంటది. అందులో
ఏదో చెప్తున్నా నేను తీసా.
బిర్యానీ థమ్సప్, అది వర్షం పడేటప్పుడు పొగలు కక్కుతా తినాలి.
మనం కక్కాల పొగలు?
బిర్యానీ అయ్యా ఏదైనా దొరికిందంటే చాలమ్మా, ఎట్ట ఆడుకుంటాడంటే అలా ఆడేస్తాడు.
పాపం ప్రిన్సి చపాతీ వైపు చూస్తుంది పెట్టవా?
బావా తీసుకో.
పొగలు కక్కడం అంటే ఇదేననుకుంటే, ఇగోండి పొగలు వస్తుంది. చపాతీ ఇస్తున్నా, కూర ఉందా బుజ్జి?
ఇదిగో ఇంకా నీకు నీకు సరిపోతే చాలు.
అందులో పెట్టేసి.
Chapati with chicken curry. యో అరే లక్కీ ఎలా అనరా, నీ మడికి ఎలా ఉంటాయి? భలే ఉన్నారు, బుద్ధుల్లా ఉన్నాడు. చూడు చూపి, ఆగు అమ్మకు చూపి, ఇది చూపి.
అదేదో నొక్కుపోతుందేమో అని భయపడతా.
ఇది ఫ్రెండ్స్ ఇదిగో అను ఇది మెట్టెల సవ్వడి మెడలో మాంగళ్యం ఇక్కడ పెట్టబోయావా?
మెట్టెలు వద్దులేవే,
ఏమైందిరా? ఓ ఆఫ్ కెమెరా పెడతా కానీ ఆన్ కెమెరా పెట్టినా. పెన్నా కూడా పడుతుందా బాబా వీడియోలో?
కాలు.
పడాలి బాబా, ఎవరి కాలుకో పెట్టామని చెప్పేసి అంటారు. లేకపోతే కొన్ని రోజులు అయిన తర్వాత వీడియో తీసి మీ పిన్న అడిగింది ఎవరికి పెట్టావు ఇది నిజం చెప్పి ఇంటికి కూడా తీసుకొచ్చామంటారు.
ఓవర్ యాక్షన్ చేయకు, నేనేం అడగను.
Not bad. అలా అడగడం ఏమి టైమింగ్ రా దాని టైమింగ్.
కరెక్ట్గా ఇలాంటి డైలాగ్స్ మంచిగా వచ్చింది.
ఏం పెట్టుకున్నారు? Not bad, not bad.
ఇలాంటిది ఒకటి కొనుక్కోండి, దీన్ని జవగారు పట్టుకరా అని అంటారు, బంగారు షాపుల దగ్గర దొరికిద్ది. ఇచ్చినట్టు గుర్తా? రేపు వీడియో కూడా ఉందిరా అక్కడ, నువ్వు మళ్ళీ గుర్తు అంటున్నావు వీడియోలో పడ్డది
కాళ్ళకు పెట్టుకుంటున్నా,
ఏం బాబా?
కాళ్ళకు కూడా పెట్టుకుంటున్నా, ఏమైనా పక్కన పెట్టేస్తే ఏమో అనుకోవాలి.
ఇలాంటి ఒకటి కొనుక్కోండి, ఇలాంటి పట్టీలు చెవి పోగులు అవి పెట్టుకునేటప్పుడు బాగా ఉపయోగపడతాయి.
ఆ చేతిలో ఉన్నాయి.
రే
ఇంకోటి ఏది?
ఈ యొక్క
ఓకే.
రెండేళ్ళు పెట్టుకోవచ్చు నువ్వు,
నాకు మూడేళ్ళకు ఉన్నాయి అక్క.
మరి పెట్టుకోవచ్చుగా, బాగుంటాయిగా. హలో.
కాళ్ళు పట్టుకున్నావు కదా బాబు.
దీర్ఘాయుష్మాన్ భవ ఏమంటారు అది కదా, దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘ సుమంగళి బాబా, దీర్ఘాయుష్మాన్ ఏదైనా అనొచ్చు.
కొత్తగా చాలా బాగుంది
ఏంది మెట్లు పెట్టినప్పుడు ఎప్పుడు కాళ్ళు మొక్కలేదా?
ఈ పదం వాడి.
వెళ్ళొస్తా.
తీసుకొస్తా బుజ్జాన్ని, దా మనం డ్యూటీ పోదాం, సరేనా?
డూడూర్ బో.
సర్లే మేము కూడా వచ్చేస్తున్నాం, ఒక ఐదు నిమిషాలు కూర్చోవచ్చు కదా బావా.
ఏ నాకు ఇప్పటికే చాలా.
బయలుదేరామండి ప్రిన్సీ, నేను, లక్కీ, అను.